అయోధ్య బయట లైన్ అనమాట.
ఇది అయిపోద్దిలే, మనకు బోల్డ్ టైం ఉంది.
అయోధ్య లోపల తీయనివ్వరు, బయట నుండి తీస్తున్నాం అనమాట. కానీ ఎక్కడికక్కడ పోలీసులు.
ठाकुर, आप यहाँ पर आ जाओ, 4 नंबर पर, 7 नंबर, 7 नंबर पर। दिल्ली से हम बोल रहे हैं, अपने ठाकुर।
ఇదంతా అయోధ్య. జై శ్రీ. బయట ప్రాంగణంలోనే ఉంది. ఎక్కడికుందో చూడండి అలా లైను. దాని మూలంగా దుమ్మి లేకుండా చక్కగా ప్రశాంతంగా వెళ్తున్నాం మేమైతే. లోపల మరి ఎలాగుంటుందో తీయనివ్వరు. బయట వచ్చాక ఇక్కడ లాకర్లోని మనం మన వస్తువులన్నీ మొబైల్తో సైతం పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ లోపలికి వచ్చాక ఈ లాకర్లో పెట్టుకోవచ్చు. ఆ లైన్లో బయట చివరికి, ఆ పొడుగు నుండి చివరికి వచ్చామన్నమాట. ఇక్కడ నుండి లాకర్లో బ్యాగులు అవ్వచ్చు, ఫోన్లు అవ్వచ్చు, లోపల పెట్టుకోవచ్చు. దుమ్మి లేకుండా చాలా మంచు లోపల వచ్చాం. ఇప్పుడు మొబైల్ పెట్టుకోవాలి, మొబైల్ లగేజ్లు అవన్నీ. అంటే అక్కడ చెకింగ్ అయిందన్నమాట. ఇప్పుడు లోపల ఇక్కడ పెడతాం అనమాట. అదే మనకు తెలియనప్పుడు ఎవరిని కాకుండా పోలీసులను మటుకు ఆశ్రయించండి. వాళ్ళని అడిగి మీరు నడవాలి. ఎవరిని బయట వాళ్ళని నమ్మకండి. అదే బయట వాళ్ళు నమ్మకుండా పోలీసులను అడిగితే మనకి అంతా పర్ఫెక్ట్గా చెప్తున్నారు అన్నమాట. రాముల వారు ఉన్న మందిరం కనబడతలేదు మంచుకి. ఇది ఎంత ప్లేస్ అంటే జనం కనబడతలేదు అన్నమాట. కానీ ఎంత బోల్డ్ జనం ఉన్నారు. బయట నుండి లైన్ కట్టడంతోనే జనం బాగా కంట్రోల్ చేశారు. మోదీకి కోటి నమస్కారాలు పెట్టాలి, అయ్యి తక్కువే. దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ ఇగో చైర్స్ ఉన్నాయి, కూర్చోవచ్చు, కాసేపు రిలాక్స్ అవ్వచ్చు. అంటే లైన్ అలసిపోయిన వాళ్ళకి. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మటుకు చాలా సేఫ్గా వచ్చాం మేమైతేని. బాత్రూమ్స్ కూడా లోపలే ఉన్నాయి, ఏం ప్రాబ్లం లేదు, చాలా కన్వీనియంట్గా ఉంది, దేనికి ఇబ్బంది పడక్కర్లేదు. కాకపోతే తెలియదు అంటే పోలీసులను అనుసరించండి, అందరూ చెప్తున్నారు బాగానే. అగండి, అది లాకర్ రూమ్లు అనమాట. అక్కడ మొత్తం బ్యాగులు అన్నీ ఏమి తీసుకెళ్ళినారు, డబ్బులు తప్పించి. ఐడెంటిటీ కార్డు, డబ్బులు అంతే, ఆధార్ కార్డు, ఇంకా మిగతా ఏమీ ఎలవలేదు. లేడీస్ బ్యాగ్ కూడా లోపల పెట్టాలి.
वहीं पे आ जाइए।
आशीष, कोईपुर, सुल्तानपुर, एक नंबर लाकर पे हम यहाँ रुके हैं, आके आराम से मिल लो।
స్వామి ప్రసాదం ఇస్తారు. ఒక లైన్ బయటకు వచ్చాక ప్రసాదం తీసుకోవాలి కంపల్సరిగాను. ఇదిగోండి, ఇక్కడ కూర్చొని తినొచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇది ప్రసాదానికి లైన్ అనమాట. బయటకు వచ్చిన తర్వాత ప్రసాదం తీసుకోవాలి, స్వామివారి ప్రసాదం.
अयोध्या धाम में पधारे सभी राम भक्तों का श्री राम जन्मभूमि तीर्थ क्षेत्र स्वागत करता है। स्वागतम, स्वागतम, स्वागतम। श्री क्षेत्र अयोध्या येथे आलेल्या सर्व श्रीराम भक्तांचे श्रीराम जन्मभूमी तीर्थक्षेत्र सहर्ष स्वागत करीत आहे। आगतम, स्वागतम, स्वागतम। हरे राम हरे राम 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 हरे हरे कृष्ण हरे कृष्ण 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 हरे। सियावर रामचंद्र की, सियावर रामचंद्र की जय। श्री राम, जय श्री राम।
జై జై శ్రీరామ్. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత అప్పుడు ఇక్కడ ప్రసాదం ఇస్తారు. బయటకు వచ్చేసాక ప్రసాదం ఇచ్చాక నిలబడి కాకుండా కుమ్మిసలు ఆడకంట ఎంత బాగా చేశారంటే సూపర్ చేశారన్నమాట. మోదీజీకి జై చెప్పాలి అందరూ కూడాను. చాలా బాగా చెప్పారు. ఆ ప్రసాదాలు ఇక్కడ తీసుకొచ్చి కిచిడి అనమాట, అంటే భోగ్ అంటారు. ఇక్కడ కూర్చోవడానికి మళ్ళీని. ఎక్కడ జనం చూస్తే పిచ్చుకున్నారు, చూస్తే చూసారా పలస పలస కనబడుతున్నారు. ఎందుకంటే ఎక్కడికక్కడ పెద్ద పెద్ద లైన్లు పెట్టేశారన్నమాట కుమ్మీసులు ఆడకంటాను. బిర్లా మందిర్ అది. బిర్లా మందిర్ ఎదురుకుంటా రాముల వారు మందిరం. బయటకు వచ్చేసాం.
మనోజ్ పకడ, మనోజ్ పకడ,
బిర్లా మందిర్ బోల్తేనా? బిర్లా మందిర్, బిర్లా మందిర్ ఎదురుకుంటా రాముల వారి మందిరం అనమాట. లోపలతో లాకేసి ఉంది, వెళ్ళడానికి లేదు. రాముల వారు ఎదురుకుంటా బిర్లా మందిర్ దగ్గర ఈ గుడి అనమాట. మోదీజీకి జై, మోదీజీకి జై.